ఇంట్లో ఈజీగా బేకరీ స్టైల్లో chocolate cake ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా టేస్టీగా తక్కువ ఖర్చుతో చాక్లెట్ కేక్ని తయారు చేసుకోవచ్చు. న్యూ ఇయర్కి కానీ అలాగే బర్త్డే కానీ సరే తక్కువ టైంలో ఇంట్లో ఈజీగా ఓవెన్ బీటర్ లేకుండా మిక్సీలోనే చాక్లెట్ కేక్ని తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. గిన్నెలోనికి కొద్దిగా నూనె పోసుకుని కేక్ గిన్నెకి నూనె అప్లై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా మైదా పిండి వేసుకుని గిన్నెకి అప్లై చేసుకుని పేపర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ప్లేట్లోనికి జల్లెడ పెట్టుకుని కప్పున్నర మైదా వేసుకుని జల్లించుకోవాలి. తర్వాత ఇదే జల్లెడలోనికి 1 tablespoon baking powder, half teaspoon baking soda, అలాగే 3 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ వేసుకుని వీటిని కూడా జల్లించుకోవాలి. ఇవన్నీ జల్లించుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని సాల్ట్ లేదా ఇసుక వేసుకుని స్టాండ్ పెట్టుకుని 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మిక్సీలోనికి హాఫ్ కప్ పంచదార వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పంచదారలోనికి 3 కోడిగుడ్లు పగలగొట్టుకుని వేసుకోవాలి. తర్వాత పావు కప్పు నూనె పోసుకోవాలి. హాఫ్ టీ స్పూను చాక్లెట్ essence వేసుకుని మధ్య మధ్యలో ఆపుతూ ఇలా నొకరు వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకుని మనం ఆల్రెడీ జల్లించి పెట్టుకున్న మైదా, కోకో పౌడరు ఆ పిండిని కొద్ది కొద్దిగా ఎగ్ మిక్సర్లో వేసుకుని నెమ్మదిగా కలుపుకోవాలి. పిండి అంతా ఒకేసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు చాక్లెట్ ఎసెన్స్ కనుక లేకపోతే కనుక ఇలాచి కానీ వెనిలా ఎసెన్స్ అయినా వాడుకోవచ్చు. ఇలా పిండి మొత్తం అయిపోయేంత వరకు ఒకటే డైరెక్షన్లో కలుపుతూ ఉండాలి. మీరు కావాలంటే ఎగ్లెస్ కేక్ కావాలంటే కనుక ఈ గుడ్లు బదులుగా పెరుగునైనా సరే వాడుకోవచ్చు. ఇలా పిండి మొత్తం అయ్యేటప్పటికి బ్యాటర్ అనేది మరీ తిక్కుంది కాబట్టి కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నాకు కేక్ బ్యాటర్లోనికి పావు కప్పు పాలు అయితే సరిపోనివి. ఇలా బ్యాటర్ అనేది ఇలా పైకి పెట్టి చూసినప్పుడు కంటిన్యూస్గా పడుతూనే ఉండాలి. అప్పుడు కరెక్ట్గా సరిపోయినట్టు. కేక్ గిన్నెకి మనం కలుపుకున్న బ్యాటర్ తీసుకుని ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. మీరు కావాలంటే కొద్దిగా బ్రూ కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోనికి కేక్ గిన్నె పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆవిరి అనేది బయటకు వెళ్లకుండా క్లోజ్ చేసుకుని 30 నిమిషాల పాటు కేక్ని బేక్ చేసుకోవాలి. నేను 25 నిమిషాల తర్వాత చూపిస్తాను. కేక్ మధ్యలోకి చాక్ కానీ స్పూన్ కానీ గుచ్చుతే చాక్ అనేది క్లీన్గా రావాలి. నాకు ఇక్కడ క్లీన్గా రాలేదు కాబట్టి మూత పెట్టుకుని మరొక 5 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. మీ కనుక చాక్ అనేది క్లీన్గా వస్తే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కరెక్ట్గా 30 నిమిషాల తర్వాత కేక్ మధ్యలోకి చాకుని గుచ్చుతే చాక్ అనేది క్లీన్గా వచ్చింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా చల్లగయ్యేటప్పుడు పైన కనుక నాప్కిన్ వేసుకుంటే కేక్ అనేది స్పాంజీగా ఉంటుంది.
స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 2 గ్లాసుల వాటర్ పోసుకుని పావు కప్పు పంచదార వేసుకుని పంచదారని కరిగించుకోవాలి. ఈ పంచదార కరిగితే సరిపోతుంది. కొద్దిగా చాక్లెట్ వేసుకుని చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలాగా షుగర్ సిరప్ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత డార్క్ చాక్లెట్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. డార్క్ చాక్లెట్ సూపర్ మార్కెట్లో, ఆన్లైన్లో, అలాగే బేకరీ షాపుల్లో కూడా దొరుకుతుంది. ఇలా చాక్లెట్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 1 కప్పు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని కంటిన్యూస్ కలుపుతూనే వేడి చేసుకోవాలి. స్టవ్ అనేది హై ఫ్లేమ్ పెడితే కనుక మాడిపోద్ది, చాక్లెట్ మొత్తం పాడైపోతుంది. ఫ్రెష్ క్రీమ్ని ఎక్కువ వేడి చేయవసరం లేదు. ఇలా చిన్న చిన్నగా బబుల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి 1 కప్పు ఫ్రెష్ క్రీమ్కి 2 కప్పుల డార్క్ చాక్లెట్ కాంపౌండ్ వేసుకోవాలి. మిక్సర్తో కానీ స్పూన్తో కానీ ఒక 4-5 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతుంటే కనుక ఫ్రెష్ క్రీమ్లో చాక్లెట్ పూర్తిగా కరిగి అప్పుడు మనం చాక్లెట్ని డెకరేషన్ చేసుకోవచ్చు. ఒక 4-5 నిమిషాల పాటు చాక్లెట్ మొత్తం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఈ కరిగించిన చాక్లెట్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 5 నిమిషాల పాటు పెట్టుకోవాలి. అప్పుడు కొద్దిగా గట్టిపడుతుంది. మనం కేక్ పైన డెకరేషన్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే బయటైనా వదిలేయచ్చు, కాకపోతే టైం అనేది ఎక్కువ పడుతుంది. కేక్ అనేది పూర్తిగా చల్లగైన తర్వాత అంచులంబడి చాక్లెట్ లాంటి కనుక కేక్ అనేది ఈజీగా వస్తుంది. కేక్ని డీమోల్డ్ చేసుకోవడమే. ఇప్పుడు చాక్తో కానీ దారాలతో కానీ కేక్ని 3 లేదా 2 లేయర్ల కింద అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 లేయర్ కింద కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే 3 లేయర్స్ కింద సరే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కేక్ పైన కొంచెం హైట్గా వచ్చింది కాబట్టి దాన్ని కట్ చేసిన తర్వాత నేను కేక్ని ఇక్కడ 2 లేయర్ల కింద కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే 3 లేదా 4 అయినా సరే కట్ చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాల తర్వాత చాక్లెట్ కొద్దిగా గట్టిపడుతుంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు అయితే కనుక బాగా గడ్డ కట్టేస్తుంది. ఇప్పుడు కేక్ని డెకరేషన్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం షుగర్ సిరప్ తయారు చేసి పెట్టుకున్నాం కాబట్టి దాన్ని కేక్ పైన అప్లై చేసుకోవాలి. ముందు ఒక లేయర్ పెట్టి దానిపైన షుగర్ సిరప్ అనేది పూర్తిగా అప్లై చేసుకోవాలి. తర్వాత చాక్లెట్ని అప్లై చేసుకోవాలి. చాక్లెట్ వేసుకుని స్పూన్తో కానీ చాక్తో కానీ ఆ లేయర్కి మొత్తం పట్టేటట్లు చాక్లెట్ని అప్లై చేసుకోవాలి. ఇలా లేయర్గా అప్లై చేసిన తర్వాత మీరు కావాలంటే చాకో చిప్స్నైనా పైన వేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒక లేయర్ మొత్తం అయిన తర్వాత సెకండ్ లేయర్ పెట్టుకొని మళ్ళీ షుగర్ సిరప్ కూడా అప్లై చేసుకోవాలి. తర్వాత చాక్లెట్ని కూడా వేసుకుని పైన పూర్తిగా అసలు కేక్ అనేది కనిపించకుండా ఈ చాక్లెట్ని అప్లై చేసుకోవాలి. ఇంట్లోనే ఈజీగా మిక్సీలో బీటర్ కానీ ఓవెన్ కానీ లేకుండా చాక్లెట్ కేక్ని తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇలా 2 లేయర్లు చాక్లెట్ అప్లై చేసుకున్న తర్వాత చుట్టూ కూడా చాక్లెట్ని అప్లై చేసుకోవాలి. కేక్ అనేది అసలు కనిపించకుండా చాక్లెట్ మొత్తాన్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత రెండోసారి కూడా కొద్దిగా చాక్లెట్ని అప్లై చేసుకోవచ్చు. మిగిలిన చాక్లెట్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాల పాటు పెడితే కనుక ఇలా గట్టిపడుతుంది. పైపింగ్ బ్యాగ్లో వేసుకుని మనకు నచ్చిన డిజైన్స్ డెకరేట్ చేసుకోవడమే.
న్యూ ఇయర్ కానీ బర్త్డేకి కానీ ఇంట్లో ఈజీగా మిక్సీలో చాక్లెట్ కేక్ని తయారు చేసుకోవచ్చు. ఓవెన్ బీటర్ ఏం అవసరం లేదు, అలాగే క్రీమ్ కూడా అవసరం లేదు కాబట్టి ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ చాక్లెట్ కాంపౌండ్ ఒకసారి కొనిపెట్టుంటే కనుక కనీసం 2-3 కేకులు పైగానే డెకరేషన్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే తక్కువ రేటుతో ఇంట్లోనే ఈజీగా చాక్లెట్ కేక్ని బేకరీ స్టైల్లో తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కావాలంటే కేక్ ఒక రోజు ముందు తయారు చేసి పెట్టుకుని నెక్స్ట్ డే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు డెకరేషన్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో సింపుల్గా టేస్టీగా చాక్లెట్ కేక్ని బేకరీ స్టైల్లో బయట కొనే పని లేకుండా చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈజీగా తయారు చేసేవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా మనకు నచ్చిన డిజైన్ డెకరేషన్ చేసిన తర్వాత పైన చెరీస్ పెట్టుకుని డెకరేషన్ చేసుకోవడమే. మీకు కనుక చెరీస్ కానీ ఇవి కానీ ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేవచ్చు. తర్వాత స్ప్రింకిల్స్ యాడ్ చేసుకుంటే చూడడానికి బాగుంటుంది. అలాగే చిన్నపిల్లలు కూడా ఇష్టపడి తింటారు కాబట్టి ఇంట్లోనే ఈజీగా చాలా చాలా ఈజీగా టేస్టీగా బేకరీ స్టైల్లో చాక్లెట్ కేక్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. న్యూ ఇయర్కి కానీ అలాగే బర్త్డేకి కానీ ఏ స్పెషల్ అకేషన్ సరే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ఈ డార్క్ చాక్లెట్ కాంపౌండ్ ఉంటే చాలు 3 సార్లు కేక్ని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ న్యూ ఇయర్కి మీరే ఇంట్లో ఈజీగా మిక్సీలో కేక్ని తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే ట్రై చేయండి.